హాయ్ ఫ్రెండ్స్, నేను మీ dj ARYAN. ఈరోజు వీడియోలో మా two bass two top D J setup గురించి రివ్యూ ఇస్తా. ఈ సెటప్ ఎట్లుంటుందంటే normal four bass four top double pin D J setup కన్నా చాలా బెటర్ అవుట్పుట్ ఉంటుంది. ఈ సెటప్లో speakers, cabinets, amplifiers, mixer, cross over ఏం వాడుతున్నామో, వాటి ప్రైస్ ఎంత అవుతుందో, టోటల్గా సెటప్ ప్రైస్ ఎంత, ఇవన్నీ డీటెయిల్స్ మీకు చెప్తా. వీడియోలో మంచి యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. Let's get into the video. ఇదే మా setup, two bass two top D J setup. ఇందులో total cabinets custom made. Bass కోసం R C F model twenty one inch dual bass cabinets వాడుతున్నాం. ఇందులో స్పీకర్స్ వచ్చేసి దస్కా twenty one inch three thousand watt speakers, five point five inch voice కాయిల్తో. Speakers model L F twenty one three thousand. ఇది ఒక్క బేస్ క్యాబినెట్స్ వచ్చేసి సిక్స్ థౌసండ్ what ఉంటుంది, ఫోర్ ఓమ్స్ ఇంపడెన్స్తో. Tops horn loaded two mid six H F cabinets. Mid speakers దస్కా twelve inch four hundred watt three inch voice coil వాడుతున్నాం. మోడల్ వచ్చేసి one two zero seven six. H F దస్కా Elia eight fifty hundred watt H F వాడుతున్నాం. రెండు టాప్లో కలిపి ఎనిమిది లోడ్ చేసినాం. ఇంకా ఈ సెటప్లో దస్కా one fifty watt pressure mids నాలుగు ఉన్నాయి. ఇప్పుడు యాంప్లిఫైయర్స్ ఏమున్నాయో చూపిస్తా. బేస్ కోసం ఎన్లాబ్స్ ఎక్స్ సెవెన్ యాంప్లిఫైయర్ వాడుతున్నాం. దీని power output four thousand five hundred watt peak power four ఓమ్స్లో వస్తుంది. ఒక dual bass per channel connect చేసినాం. టాప్స్ కోసం దస్కా D X four point two amplifier వాడుతున్నాం. దీని power output six hundred watt per channel four ఓమ్స్లో ఉంటుంది. Two mids per channel connect చేసినాం. హెచ్ఎఫ్స్ అండ్ ప్రెషర్ మిడ్స్ కోసం ఎన్లాబ్స్ ఎక్స్ టూ యాంప్లిఫైయర్ వాడుతున్నాం. ఇది two thousand watt power amplifier, thousand watt per channel four ఓమ్స్లో వస్తుంది. ఛానల్ వన్ హెచ్ఎఫ్కి, ఛానల్ టూ ప్రెషర్ మిడ్స్కి వాడుతున్నాం. క్రాస్ ఓవర్ వచ్చేసి ఎన్ ఎన్లాబ్స్ డిజిటల్ క్రాస్ ఓవర్. ఇది four in eight out cross over. ఇందులో channel one, channel two bass కోసం, channel three, channel four mid కోసం, channel five, channel six pressure mid కోసం, channel seven, channel eight H F కోసం వాడుతున్నాం. దీని యొక్క డిజిటల్ ఫీడింగ్ కూడా మేమే చేసుకుంటాం. ప్రోగ్రామింగ్ చేయాలి, ఫ్రీక్వెన్సీస్ అన్ని సెట్ చేసుకొని మంచి ఈక్వలైజింగ్ చేసుకుంటే సెటప్ అనేది, సౌండ్ అనేది చాలా క్లారిటీ ఉంటుంది. Mixer Dyna D J six C B three channel D J mixer వాడుతున్నాం. ఇంకా స్టెబిలైజర్ వచ్చేసి టెన్ కేవీ. ఫ్రెండ్స్, నేను సౌండ్ చెక్ వీడియో ఏం పెడతలేను, ఎందుకంటే వీడియోలో ఏం అర్థం కాదు, కానీ సౌండ్ మామూలు లేదు. ఈ టూ బేస్ టూ టాప్ సెటప్తో పాటు ఇంకా టూ బేస్ టూ టాప్ కలిపితే గట్టి ప్లాస్మా సెటప్ అవుతుంది. కాంపిటీషన్ కూడా వెళ్ళొచ్చు, అట్లా ఉంటుంది అవుట్పుట్. ఈ సెటప్ మొత్తం కొనడానికి వైరింగ్తో పాటు టోటల్గా ఫోర్ ల్యాక్ నైంటీ థౌసండ్ పడింది. మీకు కూడా కావాలంటే కాల్ చేయండి.